అందరికీ నమస్కారం అండి. నేను మణికుమార్ని, kumbakonam copper and brass shop Vijayawada నుంచి. ఆ, యాక్చువల్గా మనకి ధనుర్మాసంలో ఆ, విశేషంగా ఆ, శ్రీవారికి అయితే చాలా చాలా పూజలు జరుగుతాయి కాబట్టి అందులో చాలా చాలా విగ్రహాల నమూనాలు అయితే వచ్చున్నాయి. సో కొంచెం కొంచెంగా అవి ఆ, ఒక్కొక్క వీడియోకి కొన్ని కొన్ని విగ్రహాల కలెక్షన్గా చూపిస్తానండి. సో ఇప్పుడైతే వచ్చిన శ్రీవారి కలెక్షన్స్ కొత్త మోడల్స్ అయితే చూపిస్తాను, అలాగే వాటి గురించి కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇంకా మనం వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. సో ప్రత్యేకంగా మీకు మొదట నేను చూపిస్తున్న విగ్రహం వచ్చేటప్పటికి నారాయణుడి విగ్రహం అన్నమాట. సో శంఖ చక్ర గద ధరించి కమలంలో ఆయన నుంచునున్నారు. అలాగే వెనకాల ఆదిశేషుడు. చాలా చాలా బాగుంటుంది. మీకు విగ్రహం ఒక ఎత్తు వచ్చేటప్పటికి అడుగున్నర ఎత్తు విగ్రహం అనమాట. అలాగే స్వామివారి యొక్క కమలము, ఆయన ముఖము, ఆదిశేషుడు, అలాగే ఆయన కంఠహారాలు, ఆయన చేతిలో చక్రము, అలాగే ఆయన పంచకట్టు కానీ, పాద ఆయన పద్మాలు కానీ, అలాగే కమలంలో కూర్చు నుంచున్న విధానం, చేతిలో గద, ప్రతిదీ కూడా అంగాంగ వివరణగా చాలా చాలా స్పష్టంగా అయితే ఉంటుంది. స్వామివారు చక్కగా ప్రసన్నంగా ఉన్న రూపంతో మనకి కనిపిస్తూ ఉంటారు. అలాగే ఆ కిరీటము, ఆ సైడ్ కేశాలు, ప్రతి అంగాంగ వివరణ చాలా చాలా డీటెయిలింగ్గా క్లియర్గా చేయటం జరిగింది. అలాగే ఇది ఎల్లో యాంటిక్ ఫినిషింగ్ షైనీ లుక్తో వస్తుందన్నమాట. అలాగే మీకు ఒక్కసారి స్వామివారిని వెనక భాగం కూడా చూపిస్తాను. ఇది స్వామివారి ఒక వెనక భాగం చూడండి. ఆదిశేషుడు చూడండి, నిలువెత్తున ఆయన ఎంత బాగున్నాడు వెనకాల. ఆదిశేషుడు ఒక వెనకాల ఆయన పడగ, అలాగే ఆదిశేషుడు వెనకాల, తర్వాత ఇక్కడ ఆయన ఆయన పంచకట్టు, ఆయన ఉత్తరీయం, అలాగే చక్రము చేతిలో, ప్రతిదీ కూడా చాలా చాలా డీటెయిలింగ్ ఉంటుందన్నమాట. సో చక్కగా మీరు సత్యనారాయణ వ్రతం చేసుకునేటప్పుడు, లేదంటే విష్ణు సహస్రనామం ఒక పది మంది కలిసి చేసుకునేటప్పుడు, లేని పక్షంలో మనం పూజ చేయలే చేయలే మేము చేయలేమండి, శ్రీవారిని స్వామివారిని అలా అలంకారప్రాయంగా పెట్టుకుంటామన్నా కూడా అన్ని రకాలుగా చాలా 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 అనువైన విగ్రహం అన్నమాట. సో అడుగున్నర ఎత్తులో వస్తుంది. చాలా చాలా స్పెషల్ ధనుర్మాసానికి. సో ఇప్పుడు నేను చూపిస్తున్న విగ్రహం వచ్చేటప్పటికి మనకి రెండు అడుగుల్లో వస్తున్న చాలా చాలా స్పెషల్ విగ్రహం. ఎందుకంటే శ్రీవారి విగ్రహాలు ఇంతకుముందు చాలా చాలా మోడల్స్ చూశారు, నిజరూప దర్శనంలో చూశారు, అలాగే మొత్తం మకర తోరణంతో వచ్చిన స్వామివారిని చూశారు, అలంకారప్రాయంగా వచ్చిన స్వామివారిని చూశారు. సో ఈ మోడల్ చాలా చాలా స్పెషల్గా ఉంటుంది. అలాగే స్వామివారి యొక్క ముఖము, ఆయన కిరీటము, అలాగే ఆయన తిరునామము, అలాగే ఆయన గెడ్డం చూడండి ఎంత పెద్ద గెడ్డమో, అలాగే ఆయన ఆయన కంఠము, కంఠానికి అలంకరించిన నగలు, అలాగే నాగ యజ్ఞోపవీతము, వరద అభయహస్తాలు. సో అలాగే ప్రతీది కూడా మీకు స్వామివారి యొక్క పంచకట్టు, అలాగే కింద పీఠము, ప్రతీది కూడా చాలా చాలా డీటెయిలింగ్ ఉంటాయి. ఇక్కడ చూస్తే మీరు స్వామివారి ఉంగరాలు చూడండి, వేలికి ఎన్ని ఉంగరాలు ఉన్నాయో. అలాగే ఆయన బొటన వేలు మీకు క్లియర్గా కనిపిస్తుందా? ఆయన బొటన వేళ్ళు, వేళ్ళు, ఆ వేళ్ళకున్న ఉంగరాలు, సో ఆయన నడుము, ఆయన ఒక ఛాతి, ప్రతీది కూడా, ఆయన మెడ కింద ఉన్న ముడతలు, అలాగే కన్నకుండలాలు, ప్రతీది కూడా చాలా చాలా డీటెయిలింగ్ ఉంటుంది. అలాగే స్వామివారిని వెనక భాగంలో చూద్దాం. ఇప్పుడు దాకా ఫస్ట్ భాగంలో చూసాం, ఇప్పుడు స్వామివారి వెనక భాగం వచ్చేటప్పటికి ఆయన కేశాలు కేశాలు అలాగే మీకు నాగయజ్ఞోపవీతం చెప్పాను కదా, నాగయజ్ఞోపవీతం, అలాగే ఆయన పంచకట్టు, సో ఆయన కాళ్ళకున్న కడియాలు, అలాగే పద్మపీఠం, ప్రతీది కూడా చాలా చాలా డీటెయిలింగ్తో గోల్డ్ యాంటిక్ ఫినిషింగ్తో మ్యాటీ లుక్తో వస్తున్న విగ్రహం అనమాట. సో చక్కగా మనం ఎవరికైనా బహుమతిగా ఇవ్వాలనుకున్నా, లేదు మనం ఏదైనా కొత్త షాప్ పెట్టుకుని శ్రీవారిని అలంకారంగా పెట్టుకోవాలనుకున్నా, లేదు మనం ఏదైనా నిత్య పూజ చేసుకోవాలనుకున్నా స్వామివారిని, అలాగే మన స్వామివారికి ఎప్పుడైనా కళ్యాణం చేసేటప్పుడు శ్రీవారితో పాటు లక్ష్మీదేవిని రెండు అడుగుల్లో తీసుకుని అలా చేసుకున్నా కూడా అన్ని రకాలుగా బాగుంటుంది అనమాట. అన్ని రకాలుగా బాగుంటుంది. ప్లస్ అది కాక ఇంకోటి ఏంటంటే ఈ పంచకట్టులో ఈ పంచకట్టులో వచ్చేటప్పటికి మీకు ప్రతిదీ కూడా డీటెయిలింగ్ అనేది కనిపిస్తానే ఉంటుంది. అలాగే శ్రీవారి యొక్క పాదాలు, ఇంకోటి విశేషంగా చెప్పాలంటే ఈ రూపం అంటే ఇప్పుడు మీరు ఏదైతే కొత్త రూపం చూస్తున్నారో ఇది చాలా లేటెస్ట్ కల కలెక్షన్ అనమాట. ప్లస్ అది కాక ఇంకోటి మన ఇతర ఎన్ఆర్ఐస్ ఎవరైనా ఉంటే చక్కగా శ్రీవారు రెండు అడుగులు వస్తారు కాబట్టి చక్క క్యారీ చేయటానికి కూడా బాగుంటుంది. ఇంకోటి బరువు కూడా ఇరవై ముప్పై కిలోలు కాకుండా తక్కువ బరువులో వస్తున్న రెండు అడుగు రెండు అడుగుల విగ్రహం అనమాట. సో చాలా చాలా బాగుంటుందండి. సో మీ ఇందులో స్వామివారిని పూజ చేయాలా, ఆ తర్వాత మనం పెట్టుకుంటే నిత్య పూజ చేయాలా, అలా ఏమి ఉండదు. ఎందుకంటే మనకి స్వామివారు తెలుగువారి ఆరాధ్య దైవము. ఎందుకు మన తెలుగువారి ఇళ్లలో స్వామివారు లేని విగ్రహం కానీ ఫోటం కానీ ఏది ఉండదు, చివరికి కార్ల మీద స్టిక్కర్లతో సహా. సో స్వామివారు ఏంటంటే మనం అలంకారప్రాయంగా పెట్టుకుంటాము. అలాగే స్వామివారు ఉన్న చోట ఆనంద నిలయం, ఆయన ఎక్కడుంటే ఆ మూర్తిని మనం చూస్తే ఆ ఆనందం అనేది ఆయన చూడగానే మన మనసులో తెలియని ఆనందం అనేది వస్తుంది అనమాట. సో ఆయన ఎక్కడున్నా సరే ఆ నిలయం అనేది ఆనంద నిలయంగా ఉంటుంది. సో ఇది న్యూ కలెక్షన్.
సో ఇప్పుడు మనకు చూపిస్తుంది వచ్చేటప్పటికి ధనుర్మాసం స్పెషల్లో లక్ష్మీనారాయణ విగ్రహం అనమాట. సో ఇది వచ్చేటప్పటికి మనకి ఫైవ్ ఇంచెస్లో లక్ష్మీనారాయణ సెట్ వస్తుంది. చాలా మంది అడిగారు లక్ష్మీనారాయణ విడివిడిగా కావాలి, కూర్చున్నట్టు కావాలని. సో వాళ్ళ కోసం ప్రత్యేకంగా చూపిస్తున్న కలెక్షన్ అనమాట. చక్కగా నారాయణుడు, లక్ష్మీ సమేత నారాయణుడు. సో శంఖచక్రాలు, అభయహస్తంతో గదతో గద ధరించి స్వామివారైతే, అమ్మవారు రెండు చేతులతో కమలాలు, అలాగే వరద అభయహస్తాలతో అమ్మవారు చక్కగా పీఠం మీద ఇద్దరు కూర్చుని ప్రసన్నంగా మనల్ని ఆశ్రీ ఆశీర్వదిస్తున్నట్టు ఉంటారనమాట. అలాగే మనం చక్కగా నిత్య నిత్య పారాయణకి, అలాగే నిత్య పూజ, నిత్య ఆరాధన చేసుకోవడానికి, అలాగే మన పూజ గదిలో పెట్టుకోవడానికి, లేని పక్షంలో హోమ్ డెకరేషన్గా పెట్టుకోవడానికి అన్ని రకాలుగా మనకి అనువైన విగ్రహాలు అనమాట. చాలా చాలా పూర్తి డీటెయిలింగ్తో వస్తున్నాయి. సో ఎక్కడ వర్క్ విషయంలో అయితే కాంప్రమైజ్ లేదు. ఎందుకంటే మా విగ్రహాల సేకరణలో మెయిన్ విగ్రహం అనేది విగ్రహం లాగా కాకుండా స్వామివారి నిజమైన ఆకృతి ఎలా ఉంటుందో ఆ అంగాంగ వివరణ అలాగే ఉండాలని కోరుకుంటాము. సో ఆ డీటెయిలింగ్తో వస్తున్నాయి. ఈ ధనుర్మాసం స్పెషల్ మనకి five inches, four and half to five ఇంచెస్లో ఉంటున్నాయి కాబట్టి ప్రతి ఇంట్లో పెట్టుకోవచ్చు లక్ష్మీనారాయణని. సో ఇదొక మోడల్. సో నెక్స్ట్ నేను చూపిస్తుంది వచ్చేటప్పటికి మనకి పావే విళక్ అనమాట. పావే విళక్ వచ్చేటప్పటికి గజం గజవాహనం మీద ఎక్కి ఉన్న దీపము. సో ఇక్కడ చూడండి, చాలా చాలా స్పెషల్గా ఉంది. అలాగే ఏనుగు కూడా మీకు డిజైన్ అనేది ఇవ్వటం జరుగుతుంది. ఒకవైపు లక్ష్మి, ఒకవైపు ఏమో గణపతి అనమాట. చాలా చాలా బాగుంటుంది. అలాగే డిజైనింగ్ కూడా చాలా చాలా బాగుంటుంది, కార్వింగ్ కూడా. అలాగే దీపలక్ష్ములు అనేవాళ్ళు ఏనుగు ఎక్కి నుంచుని ఉంటారు. యాక్చువల్గా మనకి లక్ష్మీ మంత్ర రహస్యంలో మనకి చెప్పేది ఏంటంటే ఏనుగులు అనేది శుభానికి, అలాగే ధనాకర్షణకి, అన్ని అలాగే శక్తి అభివృద్ధికి అన్నిటికీ ఏనుగులు మెయిన్. సో అందుకనే ఏనుగులు తొండమెత్తిన ఏనుగుల్ని డీంకరిస్తున్నట్టు, ఆశీర్వదిస్తున్నట్టు ఇలాంటి ఏనుగుల్ని ఇంట్లో పెట్టుకుంటారు. అది విగ్రహాలు అవ్వచ్చు, బొమ్మలు అవ్వచ్చు, అంటే మార్బుల్తో చేసిన అవ్వచ్చు, చెక్కతో చేసినవి అవ్వచ్చు, ఇత్తడితో చేసిన ఏ లోహంతో అయినా కంపల్సరీ ఏనుగుల్ని ఇంటి బయట అలంకారం పెడతారు, ఇంటి లోపల అలంకారం పెడతారు, అలాగే మూర్తులకు కూడా అలంకారం పెడతారు. సో చాలా చాలా బాగుంటాయి. ఇలా దీపలక్ష్ములతో వచ్చిన ఏనుగులు అనేది చాలా చాలా బాగుంటాయి. దీపలక్ష్ములు మనకి ఒక అనుకూలమైన శక్తిని ప్రసాదిస్తే ఏనుగులు ఇంకా కూడా కలిసి దీపలక్ష్ములతో కలిసి మన ఇంకా అనుగ్రహించినట్టు ఉంటారనమాట. సో చాలా చాలా బాగుంటుంది. అలాగే ఒక్కొక్క హైట్ వచ్చేటప్పటికి మనకి ఎయిట్ ఇంచెస్ వస్తున్నారనమాట. సో సెట్ వచ్చేటప్పటికి సో ఇది ఎల్లో యాంటిక్ ఫినిషింగ్తో వస్తుంది. సో మీకు గిఫ్టింగ్ ఇవ్వటానికైతే నేను సజెస్ట్ చేయను, ఎందుకంటే ఏనుగులు నేను దీపలక్ష్మిలు గిఫ్ట్లు ఇవ్వరు కాబట్టి ఇది ప్రత్యేకంగా మన పూజా రూమ్ డెకరేషన్ కానీ వాటికి మాత్రమే వాడేదన్నమాట. అలాగే మన ఇంట్లో ఉన్న మూర్తులకి అలంకారప్రాయంగా. సో ఇదొక కలెక్షన్. సో ఇప్పుడు మీకు చూపిస్తున్న కొత్త దీ దీపాల కలెక్షన్ వచ్చేటప్పటికి గజవాహనం మీద ఉన్న ఈ- ఆ, అన్నపక్షి దీపం అనమాట. ఇదివరకు మనకి ఏనుగు మీద అన్నపక్షి దీపం వచ్చేది, కానీ ఆ మోడల్ వేరేగా ఉండేది. ప్లస్ అది కాక ఇంకోటి ఏంటంటే వాటికి వచ్చేటప్పటికి గంటలు అవి వచ్చేవి కాదు. సో అది ఒక్కోటి మనకి పదహారు అంగుళాలు, పద్దెనిమిది అంగుళాలు వచ్చేది. కానీ ఇప్పుడు వచ్చేటప్పటికి ఏనుగు మీద చూడండి, ఏనుగు మీద మధ్యలో మీకు స్తంభం లాగా వచ్చి చుట్టూ కూడా ప్రతి దీపానికి ఒక గంట కింద ఐదు ముఖాల దీపాలకి ఐదు దీపాలు, ఐదు గంటలు వస్తున్నాయి. అలాగే ఒక్కొక్క ముఖం వచ్చేటప్పటికి మీకు గోల్డ్ యాంటిక్ ఫినిషింగ్తో చాలా చాలా సాలిడ్ లుక్తో కనిపిస్తూ ఉంటుంది. పైన ఇంకా అన్- ఆ అన్నం మీకు నెమలి అనేది పైన కనిపిస్తూ ఉంటుంది అనమాట. సో చక్కగా మనం ఆ, అలంకారానికి చాలా బాగుంటుంది. షో కేసులో పెట్టుకోవడానికి బాగుంటుంది. అలంకారానికి అంటే పూజ రూమ్లో అలంకారానికి బాగుంటుంది. అలాగే హోమ్ డెకరేషన్, ఇంట్లో ఏదైనా కార్నర్ దగ్గర రెండు దీపాలు అటు ఇటు టీపాయ్ మీద పెట్టినా కూడా బాగుంటుంది. సో అన్ని రకాలుగా బాగుంటుంది అనమాట. సో ఇది ఒక లేటెస్ట్ మోడల్. సో నెక్స్ట్ నేను చూపిస్తున్న మోడల్ వచ్చేటప్పటికి మీకు ప్యారెట్ ల్యాంప్స్ దీపాల్లో కొత్త కలెక్షన్ అనమాట. ఇదివరకు చాలా చాలా డిజైన్స్, మోడల్స్ అయితే చూసున్నారు. సో ఇది వచ్చేటప్పటికి నాలుగు ముఖాలతో ఆ, మనకి తమలపాకుల ఆకారంలో వచ్చిన ఆ, దీపాలన్నమాట. అలాగే ప్రతి దీపానికి కూడా కింద స్టాండ్ వస్తుంది. సో మధ్యలో వచ్చేటప్పటికి మీకు ప్యారెట్ ల్యాంప్ చూడండి, మధ్యలో ప్యారెట్ ల్యాంప్ చక్కగా అటు ఇటు కూడా రెండు ప్యారెట్స్, ఆ పిల్లర్కి అటు ఇటు కూడా. సో చాలా చాలా స్పెషల్గా ఉంటుంది. అలాగే హైట్ వచ్చేటప్పటికి మనకి ఒక fourteen to sixteen inches height వస్తుంది. సో మనం చక్కగా ఆ, అలంకారం చేసుకోవడానికి, అలాగే ఇంకోటి ఎవరికైనా గృహప్రవేశానికి కానీ పెళ్ళికి కానీ వెళ్ళినప్పుడు వాళ్ళకి గిఫ్టింగ్ ఇవ్వటానికి కానీ ఆ, అన్ని రకాలుగా బాగుంటుంది. అలంకారానికి, గిఫ్టింగ్కి సో చాలా చాలా బాగుంటుంది అనమాట. అలాగే మీకు ప్యారెట్ ల్యాంప్ ఇక్కడ మీ ఇక్కడైనా దీపారాధన చేయొచ్చు, లేదంటే ఇక్కడ పువ్వులు పెట్టకుండా ఇక్కడ పువ్వులు పెట్టేసి ఇక్కడైనా దీపారాధన చేసుకోవచ్చు. సో ఎలా అయినా మనం యూటిలైజ్ చేయొచ్చు అనమాట. ఎందుకంటే మనకి ఇక్కడ రెండు దీపాలు అనేది ఇవ్వటం జరుగుతుంది కాబట్టి, సో ఒకటి అలంకారప్రాయంగా, ఇంకోటి ఎవరికైనా బహుకరణగా బహుమతి ఇవ్వటానికి. సో అన్ని రకాలుగా బాగుంటుంది. గోల్డ్ యాంటిక్ మ్యాటీ లుక్తో వస్తుందన్నమాట. సో ఇదొక కలెక్షన్. సో నెక్స్ట్ నేను చూపిస్తున్న ప్యారెట్ ల్యాంప్లోనే ఇంకో మోడల్ అనమాట. కింద మనకి ఒక స్టూల్, రౌండ్ స్టూల్ లాగా వచ్చి ఆ స్టూల్లోంచి దీపం వస్తుంది. సో చాలా చాలా బాగుంటుంది. సో ఈ- ఆ డిజైన్ వేర్, ఈ డిజైన్ వేర్. అలాగే ఇది వన్ అండ్ హాఫ్ ఫీట్లో వస్తుంది. నెమ్ ఆ, చిలక చిలక తోక, అలాగే చిలక నోట్లోంచి వేలాడుతున్న పెద్ద దీపం. సో చాలా చాలా బాగుంటుంది. అలాగే ఇంకోటి మీకు హైట్ కూడా వన్ అండ్ హాఫ్ ఫీట్ రావటం వల్ల సో చాలా చాలా బాగుంటుంది అనమాట. ఎందుకంటే ఆ వన్ అండ్ హాఫ్ ఫీట్ అనేటప్పటికి మీకు ఆల్రెడీ కొంచెం బిగ్ సైజ్గా కనిపిస్తూ ఉంటుంది. అలాగే దీపం కూడా చాలా పెద్దది.
ఇంతకుముందు చూసిన దీపం వేరు, ఈ దీపం చాలా పెద్దదన్నమాట. ఎందుకంటే ఇది సింగిల్ దీపం రావటం వల్ల ఐదు ముఖాలతో కొంచెం పెద్ద సైజు వచ్చిందనమాట. సో అలంకారానికే కావచ్చు, లేదంటే చక్కగా మనం ఎవరికైనా గిఫ్టింగ్ ఇవ్వటానికి కూడా కావచ్చు, అన్ని రకాలుగా యూజ్ అవుతుంది. ప్లస్ హోమ్ డెకరేషన్కి అయితే చాలా చాలా బాగుంటుంది అనమాట. సో ఇదొక కలెక్షన్, ఇది ఎల్లో యాంటిక్తో వస్తుంది.